ఇది చూస్తున్నాము, దారిలో పోతున్నటువంటి కారు అతను ఆగి మరి ఇక్కడ ఈ ప- రోడ్ల పరిస్థితి ఉందని చెప్పేసి చెప్తున్నాడు. మనము అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఇది ఈ యొక్క సమస్య ఎన్ని రోజులకు ఉంది?
ఇది ఇప్పుడు ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్గా ఉంది.
ఆ, ఏంటి ఈ రోడ్ల పరిస్థితి? ఇది ఒక్క రోడ్డేనా లేకుంటే?
ఆ రోడ్డు పోయి చూడండి, అక్కడి నుంచి హనుమాన్ టెంపుల్ పక్కన రోడ్డు చూడండి, ఆడ ఎన్ని మంది పడిపోయినారు చూడండి పోయేసి పాపం.
ఆ. ఉమ్.
ఎన్ని మంది అండి ఎక్కడ హాస్పిటల్కి డబ్బులు కట్టుకుంటారండి? ఈ లంచ్ ఓట్లు వేసుకో తప్పనేస్తే వీటి అమ్మలు ఏంది అన్యాయం ఇది? అడిగే నా కొడుకులు లేకుండా
అంటే మీ స్థానిక కార్పొరేటర్కి కంప్లైంట్ ఇవ్వలేదా?
ఇచ్చినా ఏం వస్తే కదా ఆమె.
ఉమ్.
ఒకసారి రెండు సార్లు ఏది ఒకసారి పడి చేస్తే వాళ్ళ కాళ్ళు చేతులు ఇరిగితే వాళ్ళకి తెలుస్తుంది బాధ.
ఉమ్. అంటే నిన్న వర్షం వచ్చింది కదా, నీళ్ళు ఎంతవరకు వచ్చాయి?
ఇక్కడ వాటర్ ఏం పెద్ద నిలవదు ఇక్కడేమి వాటర్.
ఉమ్. ఇప్పుడు అదంతా చూస్తున్నాం కదా రోడ్లు, నిన్న స్కూల్ పిల్లలు కూడా కింద పడ్డారు అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు.
ఒకరు కాదండి, ఎనిమిది మంది కాళ్ళు చేతులు ఇరిగిపోయినారండి అంటే అంటే చెప్తున్నా. బొక్క మా కాంప్లెక్స్ లోనే I am first builder in the area.
ఉమ్. Okay,
నేను మూడు కాంప్లెక్స్లు కట్టాను ఇక్కడ.
అంటే
ఎనిమిది మంది, ఒకరు కాదు ఇద్దరు కాదు పాపం.
అంటే ప్రైమరీ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి కదా మీకు కూడా, అంటే కట్టే ప్రయత్నాలు ఇది కట్టొచ్చా ఇన్ని ఫ్లోర్లు అనేది
ఏం ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి? మాది పోయి చూడండి, మేము ట్వంటీ ఫీట్ వదిలినాం. ఆ పక్క కాంప్లెక్స్ అయితే థర్టీ ఫీట్ రోడ్డుకు వదిలాం, థర్టీ ఫీట్.
పర్మిషన్
మేము ఎక్కడా డివియేషన్ చేయలేదు. ఇది కూడా మేమే కట్టి చూడండి వెళ్తుందో. లారీ తిరగచ్చు లోపల, లారీ లోపల తిరగచ్చు. మేము అట్ట పెట్టాం. ఈ లంచ్ రోడ్డు మీద కడతా చూడండి, అడిగారా కొడుకున్నాడు రోడ్ వాడికి పర్మిషన్ ఏమీ లేదు.
అంటే పర్మిషన్ ఉందా అండి వాళ్ళకి?
వాడు ఒక్క చిన్న పర్మిషన్ లేకుండా కడుతున్నాడు వాడు.
పర్మిషన్ లేకుండా ఎట్లా కడుతున్నారు మరి?
ఏమంటే కార్పొరేటర్ మా బంధువు అంటాడు.
పర్మిషన్ లేకుండా కూడా అనుమతి ఇచ్చారా?
పర్మిషన్ లేక కడుతున్నాడు కదా, చూడు నువ్వే చూడు అక్కడ కడుతున్నాడు. ఏడు floor, not one two three seven floors. ఒక్క ఇంచు వదలకుండా ఇంకా నాలుగు అడుగులు ముందుకు వచ్చి కడుతున్నాడు. అవన్నీ సావని వాడు ఎక్కడైనా ఇంట్లో ఇద్దరు కొడుకులు సచ్చినా ఇంకా సిగ్గురాల వాడికి.
ఏ- ఏ- అది బిల్డర్సా వాళ్ళు?
ఇద్దరు కొడుకులు సచ్చినా ఇంకా సిగ్గురాల నా కొడుకు వాడికి. ఇదేం చూడండి మీరు అక్కడ ఎన్ని బండ్లు రిపేర్లు.
ఇప్పుడు మా మా మాగంటి గోపీనాథ్ చనిపోయారు కదా, ఇప్పుడు ఎవరు వస్తే బాగుంటుంది అంటారు మీ అనుభవంలో?
అది నేను చెప్పను. I'm A I C C member, Congress party first president my grandfather.
okay, మరి మీరే అధికారంలో ఉన్నారు కదా ఇక్కడ.
ఓటింటారు అందరూ కమిషన్లే. వీళ్ళ గవర్నమెంట్ ఐదు వరస్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్. ఇదే ఫస్ట్ టైం మా హిస్టరీలో, మా అరవై డెబ్బై సంవత్సరాల హిస్టరీలో ఇంత వరస్ట్ సీఎం ఎవడు లేడు.